అటువంటి యోగికి అన్ని సిద్ధులు వచ్చాయండి. భైరవి బ్రాహ్మణ యొక్క ఆధ్వర్యంలో, తోతాపురి ఆధ్వర్యంలో మహత్తరమైన శక్తులు సాధించాక అంతటి మహానుభావుడు అయ్యాడని తెలిసి ఆయన దగ్గరకు ఒకడు వచ్చాడు. ఈయన పన్నెండేళ్లు తపస్సు చేశాడు హిమాలయ, కొన్ని శక్తులు సాధించాడు. ఆయనకి ఎవరో చెప్పారు, అసలు రామకృష్ణ పరమహంసను మించినటువంటి యోగి లేరండి, మీరు ఆయన చూడాలండి, అసలు యోగి అంటే ఆయన. ఈయనకి ఏదో కొంచెం మార్గదర్శనం అవసరం అయింది. అందుకని పాపం అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాడు. వచ్చి దక్షిణేశ్వరాలయానికి వచ్చి ఈయన్ని కలిసి, ఏమిటంటే నేను పన్నెండేళ్లు తపస్సు చేసి కొన్ని శక్తులు సాధించానండి, తర్వాత ఏం చేయాలో నాకు తెలియట్లేదు, అందుకని మీ దగ్గరికి వచ్చాను. ఏం మీరు సాధించిన శక్తి ఏమిటి అన్నట్టు. నేను నీటి మీద నడుస్తానండి అన్నట్టు. వెంటనే పరమహంస పావలా ఇస్తే పొడవబాట దాటిస్తాడుగా, నడవడం ఎందుకు అని. నేను రామకృష్ణ పరమహంసకి సంబంధించిన ఉపదేశాల్లో మొట్టమొదట చదివింది ఇదేనండి, నన్ను లాగేశాడు ఆ మహానుభావుడు అప్పటినుంచి. ఇది చాలయ్యా. మొట్టమొదటి ఎప్పుడో ఇరవై ఏళ్ల వయసులో ఎవరో ఉపన్యాసం ఇస్తుంటే ఈ మాట విన్నాను. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఇది ఎంత గొప్ప మాట, ఇది నాకు చతుర్వేదాల కంటే గొప్ప మాట. పావలా ఇస్తే పొడవవాడు దాటిస్తాడు కదా, ఎందుకు పన్నెండు ఏళ్ళు కష్టపడ్డావు అన్నాడు. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఆధ్యాత్మికత అంటే ఇది, ఆధ్యాత్మికత అంటే ఇది, ఇందులో తర్కం ఉంది, నిజాయితీ ఉంది.